బ్రాహ్మణులు కుటుంబాలకు చేయూత పథకం క్రింద నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం ఆదిత్య బ్రాహ్మణ సేవా సమితి అండ్ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య చిలకలూరిపేట నియోజకవర్గ ప్రతినిధుల సంయుక్త ఆధ్వర్యంలో బ్రాహ్మణ కుటుంబాలకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం 8/2/2026 ఆదివారం ఉదయం 11 గంటలకు సమితి కార్యాలయంలో జరిగినది. దాతలు 1 శ్రీ శనగల హనుమత్ శాస్త్రి, 2 శ్రీ పోలూరి రమచంద్ర మౌళి. ఈ కార్యక్రమంలో గౌరవాధ్యక్షులు శ్రీ చెల్లా వెంకట హనుమత్ విజయ్ కుమార్ గారు మాట్లాడుతూ బ్రాహ్మణ కుటుంబాలు స్వావలంబన సాధించే దిశగా కృషి చేయాలని, అర్హులైన వారికి వృత్తి శిక్షణ ఇచ్చి పరిశ్రమ ఏర్పాటుకు కావలసిన ఆర్థిక సహాయం అందించే విధంగా కార్యక్రమం రూపొందించవలసినదిగా కోరారు. ఈ కార్యక్రమానికి సమితి అధ్యక్షులు శ్రీ ఏకా మారుతి రామశర్మ, కార్యదర్శి పోలూరి రామచంద్రమౌళి, పావులూరి శేషగిరిరావు, చావలి మల్లేశ్వరరావు, శనగల హనుమత్ శాస్త్రి, ఉదయగిరి శ్రావణ్ కుమార్, కోపల్లె తులసీరాం, పి ప్రసాద్, రాళ్లబండి సాయిరాం, ఏకా లలితకుమారి, మిన్నికంటి అనసూయ తదితరులు పాల్గొన్నారు.